వాడితో వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా భూమి అని శరత్చంద్ర భూమిని నిలదీస్తూ ఉంటాడు. వాడితో వెళ్ళాలని నువ్వు నిర్ణయించుకుంటే ఇక నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఈ తండ్రి లేడని, ఈ తండ్రి చచ్చిపోయాడని నువ్వు నాకు నీళ్ళు వదిలేసి వెళ్ళిపో. అప్పుడు అప్పుడు నువ్వు ఇష్టమున్న జీవితాన్ని ఎంచుకో. ఎందుకంటే గగన్ గాడంటే నీకు ఇష్టం కదా, వాణ్ణి పెళ్లి చేసుకోవాలని నువ్వు నిర్ణయించుకున్నావు కదా. అదే ప్రకారంగా నాకు తెలియకుండా ఇంట్లో నుంచి వాడితో వెళ్ళడానికి నువ్వు నిర్ణయించుకున్నావు కాబట్టి వెంటనే నువ్వు ఈ నాన్న చనిపోయాడని ఇక్కడి నుంచి వెళ్ళిపో. మళ్ళీ తిరిగి ఆఖరికి నేను చచ్చినా నా శవం అక్కడున్నా సరే నువ్వు ఆ ఇంట్లో తిరిగి అడుగు పెట్టకూడదు. బావా ఏం మాట్లాడుతున్నావు బావా? అపూర్వ నువ్వు ఏం మాట్లాడకు, నేను చెప్పేది నిజం. వాణ్ణి పెళ్లి చేసుకొని జీవితాంతం సంతోషంగా ఉండాలనుకుంటున్న భూమి కోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నా. అయినా నా కూతురు అని చెప్పేసి నా భార్య కలలు ఎలాగో నెరవేరుస్తుందని పిచ్చిగా నమ్మాను. కానీ ఈరోజు నాకు తెలియకుండా వాడితో లేచిపోవడానికి నిర్ణయించుకున్న నా కూతురే నన్ను మోసం చేసిందని తట్టుకోలేకపోతున్నాను. నాన్న నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు. నేను అలాంటి మాటలు మాట్లాడదనుకుంటే నేను చెప్పింది చేస్తానంటేనే నేను ఇలాంటి మాటలు మాట్లాడభూమి. ఏం చెప్పినా సరే నాన్న, నేను ఎలాగైనా మీరు చెప్పిందే చేస్తాను. నేను చేయడం పొరపాటే, నన్ను క్షమించు నాన్న. కానీ అలాంటి మాటలు మాట్లాడి నన్ను ఇంకా బాధ పెట్టకు నాన్న అని భూమి అంటుంది. సరే, వాణ్ణి మొత్తానికే మరిచిపో, నీకు చెరికి పెళ్లి జరిపిస్తాం. వాని గురించి ఇక నుంచి ఆలోచించనని నా మీద ఒట్టు వేసి చెప్పు. అప్పుడే అప్పుడే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఇక భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, నా మీద ఒట్టు వేసి వాణ్ణి లైఫ్ లాంగ్ వాని మొహం చూడనని నా మీద ఒట్టు వేసి చెర్రీని పెళ్లి చేసుకుంటానని మనస్ఫూర్తిగాని నా మీద ఒట్టు వేయి. వెంటనే భూమి ఆలోచించకుండా, సరే నాన్న, నీ మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నీకు నచ్చిన వాళ్ళతో ఇక పెళ్లి జరిపించు నాన్న. ఇప్పుడు ఇప్పుడు చూసావారా, భూమి నా కూతుర్రా, నేను ఏం చెప్పినా సరే వింటుందిరా అని వెంటనే భూమి చేపట్టుకొని తీసుకెళ్తుండగా భూమి వెనకాల వెనకాల గగన్ చూస్తూ ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. గగన్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. చెర్రీ కూడా వెళ్ళిపోతారు. ఈలోపు ఇంటి దగ్గర అందరూ చూస్తూ ఉంటారు. వెంటనే మీరా వచ్చి అడుగుతూ ఉంటుంది. ఇక మీరా కోపంతో చెర్రీ చెంప పగల కొడుతుంది.
అన్నయ్య ఎలాగైనా సరే తెల్లారే పెళ్లి పెట్టుకుందాం, వీడు పిచ్చి పిచ్చి వేషాలు బాగా వేస్తున్నాడన్నయ్య. అరే నువ్వు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో ఈసారి నిన్ను చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. అన్నయ్య వీళ్ళిద్దరి పెళ్ళి ఎలాగో త్వరగా ముహూర్తాలు పెట్టించి వెంటనే జరిపించాలి అని అనేసరికి తెల్లారే పెళ్లి జరుగుతుందమ్మా అని మీరా చెప్పేసరికి ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. బావా అంత తొందరగా ఎందుకు బావా అని అంటుండగా, లేదు అపూర్వ, ఎలాగైనా వీళ్ళిద్దరి పెళ్లి చేస్తేనే నాకు మనశ్శాంతి ఉంటుంది. ఆ గగన్ గాడు ఎలాగైనా భూమిని మాయ చేసే రకం అని విధంగా అంటుండరు. ఇక తెల్లారితే పెళ్లి ముహూర్తాలు. ఇటువైపు భూమిని రెడీ చేస్తూ ఉంటాడు, అటువైపు చెర్రిని రెడీ చేస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరికి ఇష్టం లేని పెళ్ళి జరుగుతూ ఉంటుంది. గగన్ ఈలోపు ఆఫీస్కి వెళ్ళి ఇంటికొచ్చి భోజనం చేస్తుండగా అటు పక్కన శారద, ఇటు పక్కన పూర్ణి. ఇక భోజనం పెట్టిన తర్వాత ఈరోజు భూమి పెళ్ళిరా అని ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. అయినా భూమి పెళ్ళి ఎవరితో జరుగుతుందమ్మా, వాడు కూడా నీ కొడుకే కదా, నీ కొడుకుతోనే కదా పెళ్లి జరిగేది. భూమి ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనే కదా మనం కోరుకుంది అని వెంటనే భోజనం ప్లేట్ నుంచి లేచి పక్కకెళ్ళి చాలా ఏడుస్తూ ఉంటాడు. గుండెలు పగిలేలా భూమి దూరమవుతుందని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కళ్యాణ మండపం దగ్గరికి భూమిని చె భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు చెర్రి భూమి దగ్గరికి వస్తాడు. భూమి ఎలాగైనా ఈ పెళ్ళి ఆపేలా చెయ్యి అంటుండగా, లేదు నేను ఈ పెళ్ళి ఆపలేను, నాన్న మీద ఒట్టు వేశాను, అందుకే ఈ పెళ్ళి ఆపలేను చెర్రి. దేవుని మీద భారమేసి ఆ దేవుడు నన్ను ఎటు తీసుకెళ్తే నేను అటే వెళ్తాను, ఇక నా తలరాత మీద ఏది జరిగుంటే అదే జరుగుంటుందని ఇక బాధపడుతూ ఉంటుంది. ఈలోపు తన తల్లికి మొక్కుకుంటూ, అమ్మ నువ్వు నన్ను కన్నావు, ఇక బావంటే నాకు ప్రాణం అమ్మ, బావతో నేను హ్యాపీగా ఉండాలనుకున్నాను, కానీ ఈరోజు నా తలరాతలో ఇలా జరుగుతుంది అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు వెంటనే నక్షత్ర వచ్చి, అబ్బా మా అక్క ఎంత ముద్దుగా ఉంది, కుందనపు బొమ్మలా ఉంది, చెర్రీతో పెళ్లి జరుగుతుంది కదా, ఇక హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది. ఆ తర్వాత ఈ పెళ్ళైనంత తర్వాత నేను గగన్ బావని పెళ్లి చేసుకొని అప్పుడు మా అత్తారింట్లో బావతో నేను లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటా అనే విధంగా అనుకుంటూ ఉంటుంది. మండపం దగ్గర తీసుకొచ్చిన తర్వాత పెళ్లి కొడుకు మండపం దగ్గర కూర్చుంటాడు. ఈలోపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మరోవైపు గగన్ చాలా ఏడుస్తుండగా శారద కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మాయిని తీసుకురండి అనేసరికి ఇక పీటల మీద మీదకి భూమిని తీసుకొచ్చి కూర్చోపెడతారు. పంతులు గారు మంత్రాలు చదివిన తర్వాత అప్పుడు వెంటనే చెర్రీ నిర్ణయించుకుంటాడు, ఈ పెళ్ళి ఆపి ఎలాగైనా అన్నయ్యకు భూమికి పెళ్లి జరిపించాలి. ఒకవేళ భూమి మెడలో తాళి కడితే ఎప్పటికీ నన్ను నేను క్షమించుకోలేనని చెప్పేసి చెర్రీ మనసులో గగన్ వెంటనే శారదను పట్టుకొని ఏడుస్తూ, అమ్మా భూమి లేకుంటే నేను బ్రతకలేనమ్మా, భూమి నాకు కావాలమ్మా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, భూమి అంటే నాకు పిచ్చి ప్రేమ, నేను భూమి చేసిన ఆ రోజు నుంచి భూమి నా మనసులో అలా నిండుకపోయిందమ్మా, ఇక భూమి నా ప్రాణం అని శారదను పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు నా చేతిలో కూడా ఏమీ లేదు అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కేపీ ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, గగన్కిచ్చి భూమిని పెళ్లి చేయాలని ఇక సంకల్పంగా ఉంటాడు. దేవుడా, ఏదో ఒక దారిలో ఈ పెళ్లి ఆపేలా చెయ్యి, నా చేతిలో కూడా ఏం లేదు అని బాధపడుతూ ఉంటాడు కేపీ. ఇక అపూర్వ మాత్రం దీని పెళ్లి జరిగితే ఇంట్లో నుంచి ఈ కుటుంబాన్ని బయటికి వెళ్ళగొట్టాలి, ఎలాగైనా ఆస్తి మొత్తం నా పేరు మీద చేయించుకోవాలని అపూర్వ కుట్ర. మరోవైపు చెర్రీ ఎలాగైనా ఈ పెళ్లి ఆపాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈలోపు అమ్మ మీరు బట్టలు మార్చుకొని రాండి అన్న తర్వాత చెర్రీ ఒకవైపు భూమి ఒకవైపు వేరే రూమ్లోకి వెళ్తారు. అప్పుడు చెర్రీ థింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక వెంటనే ఈ పెళ్లి ఆపాలంటే నక్షత్రమేల్లో నేను తాళి కట్టాలి, తాళి కడితేనే పెళ్లి ఆగుతుంది, ఎలాగైనా సరే ఇక నేను ఎన్ని అవమానాలు పడ్డా నన్ను ఎవ్వరు ఏమి చేసినా సరే ఈ పెళ్లి ఆపుతాను, నక్షత్రమేలో తాళి కడతానని వెంటనే నక్షత్ర అటువైపుగా వస్తుండగా నక్షత్రను ఇక అలా తల మీద కొడతాడు చెర్రీ. ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఈలోపు ఇక భూమి దగ్గరికి వెళ్ళి నక్షత్ర గురించి చెర్రీ చెప్తాడు. వెంటనే ఇక భూమిని పెళ్లి నుంచి ఆపాలంటే వద్దు చెర్రీ, నాన్న ఒట్టు వేశాడు, ఇప్పుడు నీ జీవితం నీ లైఫ్ ఒక్కసారి చేతులారా చేజారితే తిరిగి మళ్ళీ చూపేది కాస్త విను, ముహూర్తానికి టైం అవుతుంది, వెంటనే నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడే ఉండు. ఇక వెంటనే పెళ్లి కూతురి స్థానంలో నక్షత్రం తీసుకొచ్చి ఆడ కూర్చోబెట్టాలని ఇక వెంటనే పొజిషన్లో నక్షత్రం తీసుకొచ్చి కూర్చోబెడతారు. వెంటనే ముసుగు వేస్తారు. ఇక ముసుగు వేసిన తర్వాత పక్కన చెర్రీ కంగారు పడుతూ ఎలాగైనా తాళి కట్టేంత వరకు ఇలాగే జరుగుతూ ఉండాలని మొక్కుతూ ఉంటారు. భూమి రూములో ఉంటుంది. ఈలోపు పంతులు గారు మంత్రాలు చదువుతుందా మెల్లో తాళి కడతారు. ఒక్కసారిగా స్పృహ వస్తుంది. నక్షత్ర అలా ఒక్కసారి విసిరి కొడుతూ ఆ ముసుగు విసిరి కొట్టేసరికి చెర్రీ పక్కన నక్షత్ర, నక్షత్ర మెల్లో మూడు ముళ్ళు. ఇదంతా చూసిన అపూర్వ షాకింగ్ అయిపోతుంది. ఇక చరచంద్ర, కేపీ అందరూ షాక్లో ఉండిపోతారు. మరి ఏం జరగబోతుంది? అపూర్వ చెర్రీ మీద ఎంత ఎంత ఘాటుగా మాట్లాడుతుంది. భూమితో గగన్ పెళ్లి జరగడానికి చెర్రీ ఇదంతా ప్లాన్ చేసిన తర్వాత నక్షత్ర ఇక గగన్ బావతో పెళ్లి జరగాలని ఊహ కొట్టి నక్షత్రం మెల్లో ఇక చెర్రీ మూడు ముళ్ళు వేసిన తర్వాత ఈ కథ ఎటు మలుగు తిరుగుతుంది? భూమి కలలలో గగన్ ఉన్నాడు, గగన్ కలలలో భూమి ఉంది. ఈ విషయం గగన్కి చెర్రీ నక్షత్ర పెళ్లి జరిగిందని ఇక భూమి ద్వారా తెలుస్తుందా? ఇక దీని మలుపుతోనే నక్షత్ర చెర్రీ జీవితంలో భూమి గగన్ భార్య భర్తలు ఎప్పుడు కాబోతున్నారు? ఇదంతా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కా.